నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసం వస్తుంది.
యా
మాఘమాసం వస్తుందంటే పెళ్ళిళ్ళకి రెడీ అవుతారు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
చాలా శుభకార్యాలు జరుగుతాయి. ముఖ్యంగా పెళ్ళిళ్ళకి ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు చెప్తూ ఉంటారు గురుగారు, అంటే జనరల్గా అందరూ చెప్తుంటారు పెళ్లి సంబంధం కుదిరినప్పుడు ముప్పై ఆరు పద్దెనిమిది ఇలా చూడాలి
అవునమ్మా. ముప్పై ఆరుకి పద్దెనిమిది దాటితే చాలని చేస్తుంటారు. అవును, పంచాంగంలో చూసి.
చేస్తూ ఉంటారు. కానీ మీరు అంతకు మించి చూడాలి, ఇంకా ఇంకా పర్టికులర్గా చూస్తేనే వాళ్ళ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళ పెళ్లి బంధం అనేది అని చెప్తుంటారు.
అవునమ్మా, అవును తల్లి, అవును.
అసలు ఎలా చూసుకోవాలి గురుగారు? ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా మందికి ఉపయోగపడుతుంది. పెళ్లి సంబంధాలు వచ్చిన వాళ్ళకి మ్యాచెస్ చక్కగా చూసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలంటే ఎలా చూసుకోవాలి అసలు క్లారిటీగా చెప్పండి.
తప్పకుండా అమ్మా. అసలు నేను మీకు ఈరోజు ఈ ప్రోగ్రాంలో అసలు ఒక వ్యక్తికి, అమ్మాయికి కావచ్చు అబ్బాయికి కావచ్చు, మ్యారేజ్ చేయడానికి తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలన్నీ వివరిస్తానండి.
తప్పకుండా.
ముప్పై ఆరుకి పద్దెనిమిది పాయింట్లు చూసేటట్టయితే మరి పద్దెనిమిది పాయింట్లు దాటిన వాళ్ళు ఎవ్వరూ విడిపోకూడదు, కలిసే ఉండాలి అందరూ. అవునా కదా?
అంతేగా అంతేగా మరి.
అలాగే ముహూర్తం పెట్టినప్పుడు మంచి ముహూర్తం పెట్టుకొని వివాహం చేసుకున్నట్లయితే, ఇప్పుడు కొన్ని రోజులు చూడండి, ఒకరోజు కొన్ని వందల పెళ్ళిళ్ళు ఉంటాయి. అందులో కొంతమంది కలిసి ఉంటారు, కొంతమంది విడిపోతారు. మరి ముహూర్త బలం వల్ల ఆగాలి.
అవును, అది నిజమే.
ఎందుకు ఆగట్లేదు అంటే ఈ రెండిటికి అసలైన రీజన్ నేను మీకు సత్యం చెప్తాను ఈరోజు.
అవును.
నేను మీకు అంటే ఇప్పుడు దాకా చెప్పలేదని కాదు, చెప్తాను నేను మీకు. ఇక్కడ ఏంటంటే పద్దెనిమిది పాయింట్లతో పాటు మనం ముఖ్యంగా చూడవలసింది ఇద్దరి చంద్రుడి యొక్క నక్షత్రాధిపతులు మిత్రులా కాదా చూడాలి. అంటే ఇప్పుడు కుజుడు రాహు అనుకోండి, నక్షత్రాలు పడదు, మనం పాయింట్లు సరిపోయింది అనుకుంటే కుదరదు. అదే శని రా రవి పడదు, చంద్రుడు రాహు పడదు, ఇట్లా కొన్ని ఉన్నాయి. చంద్రరాహు నక్షత్రాలు అయితే వాళ్ళవి, కుజరాహు నక్షత్రాలు అయితే అట్లా కొన్ని ఈగో క్లాషెస్ వస్తుంటాయి. అలా కాకుండా ఇద్దరు నక్షత్రాధిపతులు మిత్రులు కనుక అయితే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చిన్న విషయాలు కూడా పెద్దగా చూడరు వాళ్ళు, పెద్ద విషయాల్ని చిన్నగా చూస్తారు, మనసులు కలుస్తాయి. ఆ ఏముందిలే పోని. ఇక్కడ ఏమవుద్దంటే అమ్మ, వివాహ వ్యవస్థలో ఎప్పుడూ కూడా చిన్న విషయాన్ని భూతద్దం పెట్టుకొని చూడడమే విడాకులకు దారితీస్తుంది.
ఓకే.
ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే పెద్ద విషయాల్ని హాయి ఇవన్నీ ఇవాళ రేపు కామన్లే అని చెప్పి వదిలేయడం కూడా వాళ్ళిద్దరిని కలిసి ఉండేలా చేస్తుంది. అది మనస్కారకులైనటువంటి చంద్రుడు బాగుండాలి. అంటే చంద్రుడి నుంచి చంద్రుడు ఎక్కడున్నాడు అనేది క్యాలిక్యులేట్ చేయాలి. ఓకే. రెండవది ఆకర్షణ ఉంటుంది ఇద్దరి మధ్యని. అంటే శుక్రుడు కుజుడు వీళ్ళిద్దరికి ఎలా ఉన్నారు, ఇద్దరి జన్మజాత చక్రాలు పక్క పక్కన పెట్టుకుని ఆ రెండు కంప కంపాటబిలిటీ చూసుకోవాలి. దాంతోపాటు ధర్మానికి కారకుడైన గురువు ఎలా ఉన్నాడో చూడాలి ఇద్దరికి. అంటే ఏమిటి, ఎందుకు చూడాలండి అది అంటే, ఇప్పుడు ఒక సిగ్నల్ దగ్గర కారు ఆగింది, భార్య గబగబా తీసి ఒక రెండు రూపాయలు ఐదు రూపాయలు తీసి వేద్దాం అనుకుంటుంది.
ఆవిడ దృష్టిలో సరే ఆ బిచ్చగాడకు ఐదు రూపాయలు రెండు రూపాయలు వేసేద్దాం పది రూపాయలు వేద్దాం అనుకుంది. భర్త దృష్టిలో అది రాంగ్, నువ్వు వీళ్ళంతా బిజినెస్ ఇట్లాగే చేస్తారు, ఇదేదో తీసుకెళ్ళి ఈ అనాథాశ్రయ ఆశ్రయానికి ఇవ్వచ్చు కదా అంటాడు. ఆయన ఇంటెన్షన్ కరెక్టే, కానీ ఒక్కొక్కసారి ఏమో ఇదే క్లాష్ అవుతుంటుంది. ఈ ధర్మాన్ని ఒకరికి ఒకరి ధర్మం ఒకరికి తప్పుగా అనిపించకుండా ఉండాలి అంటే గురువులు కలవాలి. ఒకరి కర్మకి ఇంకొకరి కర్మ కనెక్ట్ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే శని భగవానుడు ఉండే కేంద్ర కోణాల్లో కానీ కలవాలి. కాలానికి మోక్షానికి కారకులైన రాహుకేతువులు టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో లేకుండా చూసుకోగలగాలి. ఇలాగా ఆత్మకారకుడు సోల్మేట్స్ అంటూ ఉంటారు, సోల్ కారకులు కలవాలి. బుద్ధి బుధులు ఇద్దరికి సరిగా కలవలేదనుకోండి అమ్మ, ఏమవుతుందంటే చాలామంది మీరు చూడండి వాళ్ళిద్దరు ఒకే రూఫ్ కింద ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు, కానీ మాట్లాడుకోరు. ఏమంటే ఏమోనండి మాకేం మాటలు ఉండవు, because of Mercury connect అవ్వదు. కొంతమంది ఇల్లు చూడండి అమ్మా, భర్త బయటికి వెళ్ళినప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉంటాడు, నేను ఇక్కడికి వచ్చానంటాడు, ఇగో వీళ్ళు కలిశారంటాడు, ఇగో బయలుదేరుతున్నా అంటాడు, ఇదిగో చేరుకున్నా అంటాడు. ఆవిడకి హ్యాపీ అది. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు కూడా, భర్త ఎక్కడికి వెళ్ళాడు, ఎంతసేపట్లో వస్తున్నాడు, అదే ఆనందం. వాళ్ళు ఆ లోకంలో ఉండడానికి ఇష్టపడతారు. కొంతమంది ఏంటి ఎందుకు భార్యకి ఇప్పుడు ఎందుకు చెప్పాలి, వీళ్ళకేమో అమ్మా ఏదో సీక్రెట్ ఎందుకు చెప్పట్లేదు. కానీ ఈ ఒక్కటి కనుక మెయింటైన్ చేయగలిగితే ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏం జరుగుతుందని కొంచెం క్లియర్గా వాళ్ళకి కన్విన్స్గా చెప్పగలిగితే బంధం నిలబడిపోతుంది అక్కడ.
అవును, ప్రతి మగవాళ్ళు ఇది నేర్చుకోవాలి.
<laughs> నిజం అమ్మా అది, అంటే నా ఎక్స్పీరియన్స్.
పర్ఫెక్ట్ హస్బెండ్ మీరు కూడా ఇది మీరు చేసేదన్నమాట.
అయితే అయితే ఇది ఒకటి. ఇక ఇక్కడ వీటితో పాటు అసలు మెయిన్ మిస్టేక్ ఇంకో దగ్గర ఎక్కడ జరుగుతుందంటే ప్రతి జీవుడికి అంటే స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు జాతకులకి వివాహ సమయం అనేది మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది లైఫ్లో. Three times to five times వస్తుంది. వాళ్ళకి సమయం ఎప్పుడు వస్తుందో గుర్తుపట్టాలి. అది ఎట్లా గుర్తుపడతాం, వివాహ సమయం ఎట్లా గుర్తుపడతామంటే సప్తమ స్థానానికి కానీ, సప్తమ స్థానాధిపతి మీద కానీ, శుక్రుడి మీద కానీ పురుషుడి జాతకంలో శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలోని, లేదా ఆ మహా అంతర్దశలకు సంబంధించిన క్యాలిక్యులేషన్ వస్తుంది.
ఎలా తెలుస్తుంది?
అప్పుడు వివాహం అవుతుంది. అంటే గురువు దృష్టి ఉంటే. అదేవిధంగా స్త్రీ జాతకానికి కూడా సప్తమాధిపతి లేదా సప్తమ భావము లేదా కుజుడి మీద, ఎందుకంటే భర్త కారకుడు రావాలనుకుంటున్నారు, ఎందుకంటే కుజుడు భర్త కారకుడు, అందుకని స్త్రీ జాతకంలో కుజుడిని చూసుకోవాలి, పురుషుడి జాతకంలో స్త్రీ శుక్రుడిని చూసుకోవాలి. ఇవి కనెక్ట్ అయినప్పుడు వివాహం చేసుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ జీవితం బాగుంటుంది. ఇలా కాకుండా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కేతు కరెక్ట్ అయినప్పుడు చేసుకుంటారు, ముహూర్తం బాగుందని వేసుకుంటారు, కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో చేయకూడని సమయంలో వివాహం చేస్తున్నాం అని తెలియదు వాళ్ళకి. అందుకు మీరు ఎంత మంచి ముహూర్తం పెట్టుకున్నా ఫెయిల్ అవ్వడానికి కారణం ఏమిటంటే మీరు చేయకూడని సమయంలో చేశారు.
ఈ మధ్య బాగా ఫెయిల్ అవుతున్న మ్యారేజెస్ చూస్తున్నాము, చిన్న చిన్న.
అంటే ఎలా అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక బస్సు ఒక ఫ్లైట్ ఒక దగ్గరికి వెళ్తుంది, కానీ వెళ్ళేవాడి పరిస్థితి బాగాలేదు, అనారోగ్యంతో ఉన్నాడు, మళ్ళీ అదేమైతే మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది, వెనక్కి వెళ్ళాల్సి వస్తాడు.
అంతే కదా. ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అనుకో, మా ఫ్లైట్ కావచ్చు, లారీ ఎక్కి వెళ్ళిపోతావా, బస్సు ఎక్కి వెళ్ళిపోతావా, స్కూటర్ మీద వెళ్ళిపోతావా, వెళ్ళిపోగలుగుతావు.
అవును. ఏదోలో చేరుకుంటాం గమ్యానికి ఆరోగ్యం బాగుంటే.
ఆరోగ్యం బాగుంటే. ఆరోగ్యం బాగోకపోతే నువ్వు ఫ్లైట్లో వెళ్ళి వెనక్కి రావాలి.
అవును.
అదే పరిస్థితి వాళ్ళకి కేవలం ముహూర్తం మాత్రమే కాకుండా వాళ్ళ పర్సనల్ చార్ట్లో వివాహం చేసుకునే సమయం ఇది రైట్ టైమా కాదా ఇది తెలుసుకోగలగాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ వివాహం చేసే విషయంలో కొంతమందికి రెండు వివాహాల యోగాలు ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా రెండో వివాహం జరిగి తీరాల్సిందే. అలాంటప్పుడు మీరు ఎన్ని ముహూర్తాలు పెట్టుకున్నా రైట్ టైంలో చేసుకున్నా అది రెండో వివాహానికే దారితీస్తుంది. అలాంటప్పుడు చేయాల్సిన పరిష్కారం కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. దాన్ని అర్క వివాహము అంటారు, కుంభ వివాహము, కదిలీ వివాహం ఇట్లా ఉంటాయి. అంటే ఒక చెట్టుకి, జిల్లేడు మొక్కకి లేదా అరటి చెట్టుకి ఇట్లా వివాహం చేసి దాన్ని వదిలేస్తారు. దాన్ని అంటే ఒక వివాహం అయింది, కట్ అయిపోయింది, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ తంతు ఉంటుంది అంతే. దీనివల్ల వాళ్ళకి ఏం సేవ్ అవుతుంది, వాళ్ళు దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే వీళ్ళు వివాహం చేసుకొని అది గొడవలు అయ్యి కోర్టు కేసులు అయ్యి పోలీస్ స్టేషన్లు అయ్యి మళ్ళీ ఒక నాలుగైదు సంవత్సరాలు ఆ కోర్టు చుట్టూ తిరిగి వాళ్ళు వీళ్ళు తిట్టుకొని మనస్పర్ధలు ఏర్పడి ఆ వివాహానికి పెట్టిన ఖర్చు అంతా వేస్ట్ అయిపోయి వాళ్ళు సగం డబ్బులు ఇచ్చి సగం ఇవ్వక మళ్ళీ ఇక్కడ రెండో వివాహం అనేది ఒక ముద్రపడి మళ్ళీ ఇక్కడ మళ్ళీ వెతుకొని ఇక్కడ మళ్ళీ ఖర్చు పెట్టే అనేటువంటి కొన్ని లక్షలు, కొంత సమయం, మనశ్శాంతి అంతా మిగులుతుంది కేవలం అర్క వివాహం వల్ల.
అవును.
ఇది అందరూ చేయకూడదు, కేవలం రెండో వివాహ యోగం ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలి ఇవి.
అవును.
ఇక ఇవన్నీ జ్యోతిష్య శాస్త్రపరంగా ఇవన్నీ అయితే, వాస్తుపరంగా ఆగ్నేయ దోషం ఉంటే కూడా వివాహాలు చెడిపోతుంటాయి, సరిగ్గా కుదరవు. ఆగ్నేయంలో బాత్రూమ్స్ ఉన్న ఆగ్నేయం కట్ అయినా కుదరవు. ఇది వాస్తు. వాస్తులో వివాహం అయిన తర్వాత గొడవలు ఉన్న వాళ్ళకి నైరుతి పాడవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలు సమాజంలో జరిగే కొన్ని తప్పిదాలు ఉన్నాయి. ఏమిటవి అంటే, ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు ఎలా ఉన్నారో చూసి పిల్లలు నేర్చుకుంటుంటారు. తల్లిదండ్రులు కొట్టుకుంటున్నారు అనుకోండి అమ్మా, ఇవాళ రేపు చూడండి, అబ్బా నాకు వివాహం వద్దు అంటున్నాడు పిల్లవాడు, అబ్బా వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటున్నారు.
అవును. అవును.
ఇంకోటి ఏంటి, ఒకప్పుడు మనుషులు ఉండే విధానానికి ఇప్పుడు విధానానికి చాలా తేడా ఉంది. ఎలా అంటే, ఒకప్పుడు ఇంకొక మనిషి కోసం బతికేవాడు ఇప్పుడు వాడి కోసమే బతుకుతున్నాడు.
అవును గురు. అవును.
ఇంకొక మనిషి కోసం బతికేటప్పుడు బంధం ఉండేది, ఎవరి కోసం వాళ్ళ కోసమే బతికేటప్పుడు ఉండట్లే.
అవును. అవును.
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేనేం చెప్తానంటే, అసలు వివాహం చేసుకునే ముందు పురుషుడికి స్త్రీ తత్వం ఏంటో తెలియజేయాలి, స్త్రీకి పురుషుడి తత్వం ఏంటో తెలియజేయాలి. ఇప్పుడు మీరు ఒక కారు తీసుకున్నారు, కొనుక్కొని గబుక్కుని రోడ్డు మీదకి వెళ్ళిపోతారా? దాన్ని ఫస్ట్ కారు నేర్చుకుంటున్నారుగా, నేర్చుకుంటూ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి, యాక్సిడెంట్ అయిపోతుంది.
అవును.
అలాగే ఇక్కడ పరిస్థితులు కూడా అదే.
అవును.
అసలు ఏమీ తెలియనివ్వట్లే పిల్లలకి.
అవును.
చదువు ఓన్లీ చదువు, చదువు తర్వాత ఒక ఏజ్ రాగానే వివాహం చేసేస్తున్నారు. వాడికి ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియదు, ఒక స్త్రీ తత్వం ఏంటో తెలియదు.
అవును.
ఆవిడ కొన్నిసార్లు తన మీద తన మీద ఒక అటెన్షన్ పే చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్నగా అలుగుతుంది.
ఇదివరకట్లాగా కుటుంబాలు కూడా పెరగట్లేదు.
ఈ వ్యక్తి ఏమనుకుంటాడు, ఆ స్త్రీలు అలాగే అలుగుతారు, వాళ్ళని ముద్దు చేయాలి, లేకపోతే వాళ్ళని గారం చేస్తే వాళ్ళకి అతనికి ఆనందం అనే విషయం తెలియక వీళ్ళు ఏమనుకుంటారంటే ఏంటో ఇగో నాతో మాట్లాడడం మానేసింది అంటాడు. మాట్లాడడం మానేయడం కాదురా బాబు, అదొక అలక, దాన్ని నువ్వు శ్రీకృష్ణ పరమాత్మే అలక తెచ్చాడు ఆడ సచివాలయం.
మీరు బాగా కనిపెట్టారు గురుగారు.
ఒక ఒక స్త్రీ వచ్చి ఎదురు కూర్చొని ఇట్లా అనుకుంటుంది అనుకోండి, మాటి ఇయర్ రింగ్స్ చూపిస్తుందంటే ఇయర్ రింగ్స్ నువ్వు పొగడరా బాబు అని చెప్తుంది, అక్కడ బాగుందని చెప్తుంది గర్ల్ బాయ్ ఫ్రెండ్కో లేకపోతే భర్తకో ఎవరికో ఒకరికి.
స్త్రీతత్వం.
అంతేగాని పనిలేక అనుకోవట్లే ఇట్లా ఇట్లా, లేకపోతే మాటి మాటికి ఎదురుగా వచ్చి గాజులు ఎలా ఎలా ఉంటుందంటే గాజులు ఎలా ఉన్నాయో చెప్పమంటుంది. లేకపోతే ఒక డ్రెస్ వేసుకోవచ్చో శారీ కట్టుకుని ఏంటో నాకు ఇదేదో అంత సెట్ అయినట్లేదు కదా అంటే సెట్ అవుతుందని నువ్వు చెప్పాలని కోరుకుంటుంది. అంతేగాని సెట్ అయినట్టు లేదంటే నీ మొహం అంతే, నువ్వు ఎప్పుడు సెట్ అయింది ఎప్పుడు వేసుకోవంటే నీకు ఎప్పుడు టేస్ట్ తెలియదు, మరి ఇలాంటివి దరిద్రమైనవి తెచ్చుకుంటావంటే ఈ అమ్మాయి ఎందుకురా అడిగాను విన్నా అనుకుంటారు. స్త్రీ ఎప్పుడు డైరెక్ట్గా చెప్పదమ్మా, ఇండైరెక్ట్గానే అంటుంది. దాన్ని అర్థం చేసుకునేది పురుషుడికి రావాలి. పురుషుడు ఇప్పుడు డైరెక్ట్గా చెప్తూ ఉంటాడు విషయాన్ని, స్త్రీలు డైరెక్ట్గా
సరదాగా నవ్వుకుంటున్నాం కానీ బంధం నిలబడడానికి కూడా చిన్న చిన్న టిప్స్ మగవాళ్ళకి ముఖ్యంగా.
చిన్న చిన్న టిప్స్ చిన్న చిన్న టిప్స్ ఒకటి ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే, అంటే ఇప్పుడు సొసైటీ కూడా కొంత అలాగే తయారైంది, ధనం ఉంటేనే అది ఇది అనుకుంటారు.
అవును అవును అవును.
అది నిజమే, ధనం ఉంటేనే మనకి సమాజంగానే అంత ఉంది. కానీ ధనం కంటే ముఖ్యంగా నేను చాలా కేసెస్ చూశాను, కోట్ల రూపాయలు ఉండి కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అయ్యో చాలా మంది.
ఎందుకు విడిపోతున్నారండి అని అడిగితే వాళ్ళు చెప్పిన ఒకే ఒక రీజన్, బలమైన రీజన్స్ నాకు దొరికినవి ఏంటంటే, అంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎంతోమందితో మాట్లాడుతుంటాను కాబట్టి, ఒక్క మాట సరిగా మాట్లాడండి అంటారు.
అవును.
పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, వాళ్ళ లోకాల్లో వాళ్ళు ఉంటారు. ఇంకెందుకు పెళ్లి చేసుకున్నాను?
అంతే కదా మరి.
మొన్న ఏఆర్ రెహమాన్ వాళ్ళ భార్య విడిపోయింది. ఎందుకు విడిపోయింది అనుకుంటున్నారు? ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అయింది కదా వాళ్ళకి మ్యారేజ్ అయ్యి. ఎప్పుడు ఆయన బిజీ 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 బిజీ, బయటే తిరగడం, బయటే బిజీ బిజీగా ఉన్నాడు. ఈయన ఒంటరి అయిపోయింది. ఏఆర్ రెహమాన్ చేసుకుంటే ఏంటి, చిన్న ఇరవై వేలు జీతగాన్ని చేసుకుంటే ఏంటి అనుకుంది.
అంతే కదా.
పేరుకి ఏదో ఒక మంచి బంగళా కారు ఉండొచ్చు, కానీ పార్ట్నర్ అనే వ్యక్తి నీతో ఏమి షేర్ చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకుని ఏం లాభం?
అవును.
నీ సుఖదుఖాల్లోని, నీ మంచి చెడుల్లోని నిన్ను నవ్వించడానికి, కవ్వించడానికి, నిన్ను ఒక మాట ఒక మాట అన్నా సరే నువ్వు మళ్ళీ అడిగినప్పుడు అలిగినప్పుడు మళ్ళీ అలక తీర్చడానికి, నీకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వడానికి ఒక ఒక జర్నీ నడవాలిగా. అసలు అది ఎక్కడ ఉంది? నువ్వు ఒక సినిమా చూస్తేనే అది థ్రిల్లింగ్ లేకపోతే నువ్వు సినిమా ఆపేస్తున్నావు. మరి నిజ జీవితంలో ఒక థ్రిల్ కానీ, ఒక మాట కానీ, ఒక లవ్ ఎఫెక్షన్ కానీ లేనప్పుడు ఏదో ఒక అదే అదేమంటారు ఒక మరమనుషుల్లాగా జీవితాలు నడుస్తూ ఉంటే ఎందుకు నిలబడుతుంది? నిలబడదు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ పిల్లలకి తల్లిదండ్రులు అది నేర్పించాలి, చెప్తూ ఉండాలి. ఒక తల్లి పిల్ల అమ్మాయికి చెప్తూ ఉండాలి, పురుషుడి యొక్క తత్వం ఇట్లా ఉంటుంది, కొన్నిసార్లు మొండిగా ఉంటారు, వాళ్ళకి వర్క్ మైండెడ్ ఉంటుంది, వాళ్ళు ఇలా ఉంటారు. పురుషుడికి కూడా చెప్పాలి, స్త్రీతత్వం ఇలా ఉంటుంది, స్త్రీతత్వము నేను వదిలేస్తాను, నువ్వు నీకు నాకు పడదలే అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నా మీద అటెన్షన్ పే చేయట్లేదని. అంటే కానీ వదిలేస్తానని కాదు దాని అర్థం, డైరెక్ట్గా వదిలేది వదిలేయమని అర్థమే కాదు అసలు అక్కడ. దాన్ని తీసుకొని ఈ మధ్య ఏమవుతుందంటే ఆహా వదిలేయమంటుందా, అయితే డివోర్స్ ఇచ్చేద్దాం. డివోర్స్ అనే ఆప్షన్ ఎప్పుడైతే మనకు వచ్చిందో అక్కడి నుంచి వాడి ఇదే ఇంకా డివోర్స్ అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు.
ఆప్షన్ ఉందని ఫీల్ అవుతున్నారు
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒకటే, మనది అని అనుకున్నప్పుడు మనం వదలం. ఇప్పుడు తల్లి ఉందమ్మా, పిల్లవాడు చిన్నప్పుడు రకరకాల గొడవ చేస్తాడు, తల్లితో కూడా చాలా అల్లరి చేస్తాడు, వదిలేస్తుంది ఆ తల్లి బిడ్డని. నాది అనుకుంది బిడ్డని, అందుకని తల్లి వదలదు. బిడ్డ కూడా నా తల్లి అనుకున్నాడు,
ఓన్లీ డివోర్స్ అనేది భార్యాభర్తల సంబంధంలోనే ఉంది, ఇంకెక్కడా పదమే లేదు కదా మరి.
ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా లేదు. అర్థమైందమ్మా? అలా ఏంటంటే మనది అని అనుకున్నప్పుడు, మన వాళ్ళు మనది అనుకున్నప్పుడు వదిలేయాలనే ఫీలింగ్ కలగదు. ఫస్ట్ అసలు ఇక్కడ మనది అనే ఫీలింగే ఉండట్లేదు జనాలకి. ఎలా అంటే ఇప్పుడే పిల్లల్ని కనొద్దు, రేపొద్దు నేను తేడాలు వస్తే పిల్లలు అడ్డమవుతారేమో వదిలేసేటప్పుడు అనే ఇంటెన్షన్తో ఎంటర్ అవుతున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు రిలేషన్ అన్నీ అలానే.
ఆ ఇంటెన్షన్తో ఎంటర్ అవ్వకూడదు. రెండవది ఏంటంటే భార్యాభర్త ఇద్దరు అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత మధ్యలోకి ఎవ్వరూ దొరకకూడదు, ఎవ్వరు దొరకకూడదు, గుర్తుపెట్టుకోండి. దూరారు అంటే వాళ్ళని పాడు చేసిన వాళ్ళు మీరే అవుతారు, వాళ్ళని వాళ్ళకే వదిలేయాలి. ఎందుకంటే ఎవరు కూడా వాళ్ళ తప్పును వాళ్ళు చెప్పుకోరమ్మా. వాళ్ళ తప్పు కొంత చెప్తే వాళ్ళ వాళ్ళు చెప్పిన వాళ్ళ పాజిటివ్స్ని ఎక్కువ చెప్పుకుంటారు, అవతల వాళ్ళ మీద ఎక్కువ నెపం వదిలేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు ఇంత బయటికి వెళ్ళిపోయిన తర్వాత, నలుగురిలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కలవడం కష్టమవుతూ ఉంటుంది. కొన్ని రోజులు టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఏ బిజినెస్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, ఒక సబ్జెక్ట్ నేర్చుకోవడం కావచ్చు, పెళ్లి జీవితం కావచ్చు, కొంత టైం పడుతుంది సెట్ అవ్వడానికి.
అవును అవును
ఆ సెట్ అవ్వడానికి టైం ఇవ్వాలి. నేను చాలా కేసెస్ చూశాను. ఫస్ట్లో అసలు నాకు ఈ భర్త వద్దు అని అనుకునే అమ్మాయి, లేకపోతే నాకు ఈ భార్య వద్దు అనుకునే అమ్మాయి, ఒక రెండు మూడు సంవత్సరాలు వాళ్ళ జర్నీ జరిగిన తర్వాత అబ్బా లేదులేండి అమ్మ నేను ఏదో అనుకున్నాను కానీ స్టార్టింగ్లో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి సార్ అనుకునే అమ్మాయిని చూసా, అబ్బా చాలా నా కోసం చాలా చేస్తారు సార్ అని ఒక అండర్స్టాండ్ అయినటువంటి అబ్బాయిలు నేను చూసా.
అఫెక్షన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్.
అంటే కొంత నువ్వు జర్నీ చేయాలిగా ఫస్ట్. నువ్వు అసలు నువ్వు జర్నీ చేయకుండా వారానికి నువ్వు విడాకులు ఇస్తా కూర్చుంటే అట్లా అసలు కదా.
అవును
అందుకని ఏంటంటే ఒకటే చెప్తా నేను, మీరు ఫస్ట్ మీది నాది నా వాళ్ళు అనే భావనతో వెళ్ళండి. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్ ఉండి తీరుతుంది. వివాహం అవ్వట్లేదు అనుకునే వారికి ఒకటే మంత్రం, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. వివాహమై ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః. ఖచ్చితంగా మీకు దోషం అనేటువంటిది తగ్గుతుంది.
చాలా చాలా బాగుంది గురుగారు వీడి. అంటే మ్యారేజెస్ స్టార్టింగ్ మ్యాచెస్ ఎలా చూసుకోవాలి, ఎంతవరకు చూసుకోవాలి చెప్పారు.
యా
అలాగే ప్రాక్టికల్గా మనం ఎలా ఉండాలి, వాస్తుపరంగా మన మెంటాలిటీస్ ఎలా ఉండాలి, రిలేషన్ గురించి అయితే చాలా బ్యూటిఫుల్గా చెప్పారు.
అవునమ్మా,
నిజంగా అమ్మాయి అబ్బాయి ఎలా ఉంటే రిలేషన్ ఎంత బాగుంటుందో చెప్తేనే చాలా స్వీట్ అనిపించింది నాకు.
అవునమ్మా, అవునమ్మా,
నిజంగా అమ్మాయి తత్వం అలానే ఉంటుంది, అబ్బాయి తత్వం ఖచ్చితంగా అర్థం చేసుకోరు.
అవునమ్మా, అవును.
ఇది వరకు అయితే కుటుంబాల్లో పెరిగేవారు కాబట్టి తెలిసేది గురుగారు.
అది డిఫరెంట్ డిఫరెంట్ జెండర్ అమ్మా. ఇక్కడ నువ్వు నీ జెండర్తో పోల్చుకుంటున్నావు ఆపోజిట్ జెండర్ని.
అవును అవును అంతే కదా. అవును అవును అవును
నేను ఇలా ఉన్నా ఆమె ఎందుకు అలా ఉందనుకుంటున్నావు, కానీ ఆ జెండర్ అలాగే ఉంటుంది.
ఉంటుంది. అది భగవంతుడు ప్రకృతి.
మీరు మీరు ఒక ఫిష్ మీరు చూడండి, కొన్ని వీడియోస్లో కూడా వస్తుంది.
ఉమ్
ఆ మగచేప ఏం చేస్తుందంటే ఒక అందమైనటువంటి ఒక డిజైన్ తయారు చేస్తుంది ఆడచేపను ఆకర్షించడానికి.
ఉమ్ ఉమ్
అంటే ఫిష్ కూడా జ్ఞానం ఉంది, అవతల్లో ఉండేటువంటి జెండర్ని ఒక సంతోష పెట్టేటువంటి ఒక డిజైన్ వేయాలని.
ఉమ్ ఉమ్
మరి నీకెందుకు లేదు అనేది ఆలోచించాలంటున్నాను నేను.
ఉమ్ ఉమ్
ఎంతసేపు నా మటుకు నేను ఉంటాను. నన్ను చాలామంది అడుగుతుంటారు ఏంటంటే, నాకు మంచి భార్య వస్తుందా, లేకపోతే నాకు మంచి భర్త వస్తాడా, నన్ను బాగా చూసుకునే భర్త వస్తాడా, నాకు మంచి భార్య వస్తుందా అంటే నేను ఒకటే చెప్తా, నువ్వు అసలు ఫస్ట్ అది ఎక్స్పెక్ట్ చేయకు, నువ్వు బాగా చూసుకో, ఆటోమేటిక్గా అక్కడి నుంచి వస్తుంది.
ఉమ్ ఉమ్
అసలు నీకు ఫస్ట్ ఇంటెన్షన్ నువ్వు బాగా చూసుకోవాలని లేనప్పుడు నువ్వు అవతల నుంచి బాగా చూసుకోవాలని ఎందుకు అనుకుంటావు ఫస్ట్ నువ్వు?
అవును.
అది కాబట్టి ఫస్ట్ అది మారాలి.
చాలా బాగుంది. మగవాళ్ళు అబ్బాయిలు అందరూ చక్కగా ఇలా ఉంటే అసలు మీ ఆవిడ మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు.
లేదమ్మా, యాక్చువల్గా ఏంటంటే స్త్రీ అనేది ఏంటంటే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి స్త్రీకి.
అవును అవును.
అది అర్థం చేసుకుంటూ వెళ్తూ ఉండగలిగితే, కొంతమంది స్త్రీలకు పోట్లాడితేనే ఇష్టం, పోట్లాడే భర్త లేకపోతే ఇష్టం ఉండదు తెలుసా మీకు. కొంతమందికి పోట్లాడకపోతే ఇష్టం. అసలు వాళ్ళు ఏంటనేది ఫస్ట్ తెలుసుకోగలగాలి.
తెలుసుకోవాలి ఖచ్చితంగా గురుగారు. డబ్బు ఇంకోటి ఇంకోటి కొంతవరకే, నిజంగా.
మీకు మనీ అది కొంతవరకే, మీకు ఎఫెక్షన్, ప్రేమ, కేరింగు.
అవును అవును.
ఇంకోటి ఏంటంటే డబ్బు సంపాదించాలి, ఎందుకంటే సెక్యూరిటీ, స్త్రీ సెక్యూర్గా ఫీల్ అవుతుంది డబ్బు సంపాదించినప్పుడు. సంపాదించినప్పుడు సంపాదించకపోతే సెక్యూరిటీ అనేది తగ్గుతుంది అక్కడ.
అవును.
అంటే సేమ్ టైం కేరింగ్. నేను నేను చాలామందిని చూసా, ఎందుకు మీరు అంటే రోజు గొడవలు పెట్టుకునే కేసెస్ కొన్ని చూసా. రోజు ఆయన వచ్చి గొడవ పెట్టుకుంటాడు, తిడతాడు, ఇద్దరు కొట్టేసుకుంటారు, ఎందుకు మీరు కలిసి ఉన్నారంటే ఒకే ఒక మాట నేను ఎక్కువ మంది స్త్రీల దగ్గర విన్నది ఏంటంటే, సార్ నాకు అన్నీ చూసుకుంటాడు సార్, ఆయన గొడవ పెట్టుకున్నా కూడా నన్ను కేర్గా చూసుకుంటాడు సార్. గొడవ గొడవ అవుతాయండి కానీ నన్ను కేర్గా చూసుకుంటాడు, ఏం కావాలో ఆ టైంకి తీసుకొచ్చేస్తాడు. నువ్వు తిన్నావా అని అడుగుతాడు ఫోన్ చేసి, నువ్వు మధ్యాహ్నం తిన్నావా అని అడుగుతాడు, గొడవ పెట్టుకున్నా నన్ను తిన్నావా అని అడుగుతాడు అనేటువంటి వాళ్ళని నేను చూసాను. అలాగే భర్తలను కూడా అడిగా చాలామంది, ఏమంటే మరి ఇన్ని గొడవలు అవుతున్నారు కదా మీరు ఎందుకు అంటే, నేను రీసెర్చ్ చేస్తుంటాను కదా, అంటే ఒకటే చెప్తాడు ఆయన, విడిపోని కేసెస్ ఎప్పుడు విడిపోలేదంటే, సార్ ఎంత గొడవ అయినా కూడా మా భార్య టైంకి నాకు వండి పెట్టేసేది, ఎంత గొడవ కొట్టేసుకునే వాళ్ళు ఒకరికొకరు దెబ్బలు తగిలేవి, అయినా సరే వంట టైంకి వెళ్ళి వంట వండేసి పడుకునేది కాదు, నేను వండను పో అనేది కాదు, మా అమ్మ ఎలా పెట్టేది అలా పెట్టేది, అందుకని నేను నా భార్యను వదలలేదు అన్నాడు.
అవును, మీ దగ్గర చాలా వస్తుంటాయి.
ఇంకోటి నేను అందరూ చేసే బ్లండర్ మిస్టేక్ అంటే ఇది ఓపెన్గా చెప్పేస్తున్నాను, కాపురం చేయరు గొడవలు పెట్టుకొని. అసలు కాపురం చేయకపోవడం చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అమ్మ. కాపురం చేయాలి, అప్పుడే గొడవలు పెట్టుకున్నాకే అందరూ ఏమనుకుంటారు, అసలు గొడవ రాకూడదు అనుకుంటారు. తప్పు. గొడవ వచ్చినా కూడా ఆ గొడవని మీరు, ఆ గొడవ మిమ్మల్ని విడదీసే అంత శక్తి గొడవకు ఉండకూడదు. ఆ గొడవని మీరు అధిగమించగలగాలి. ఆ గొడవ వల్లే అలుగుతారు. అలక తీరుస్తున్నప్పుడే మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యన బంధం పెరుగుతుంది.
చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు. నిజంగా మరి అన్ని రిలేషన్స్ కంటే భార్యాభర్తల బంధమే రిలేషన్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే చాలామంది గొడవలు వచ్చాయండి ఎందుకు విడిపోతాం అంటారు. నేను ఒకటే అడుగుతానమ్మా, ఏ బంధంలో గొడవ రాదు? ఫ్రెండ్స్ గొడవ పెట్టుకోరా, అన్నాదమ్ములు గొడవలు పెట్టుకోరా, అక్కా చెల్లెళ్ళు పెట్టుకోరా, తల్లి కూతుర్లు పెట్టుకోరా, తండ్రి కొడుకులు పెట్టుకోరా, మరి వాళ్ళు విడిపోతున్నారా?
అవును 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 లేదు, విడిపోవడం ఓన్లీ భార్యాభర్తలకు మాత్రమే ఉంది. మీరు చెప్పినట్టుగా నిజంగా ఫీల్ అవుతూ లైఫ్ని లీడ్ చేస్తే అసలు విడిపోవడం అనే పదమే రాదు.
అది అది యా ఉండదు, జరగదు.
రోజు రోజుకి ఎఫెక్షన్ పెరిగేలా చెప్పారు మీరు భార్యాభర్తలకి. రిలేషన్ గురించి చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు గురుగారు. పర్సనల్ గా మీరు కూడా మేడం దగ్గర అలానే ఉంటారు.
ఉంటారు ఉంటారు.
పర్ఫెక్ట్ మగవాళ్ళు ఖచ్చితంగా ఎలా ఉంటేనే పర్ఫెక్ట్ హస్బెండ్ అవుతారు అని నాకు అనిపించింది.
అవును. అంటే మా మిసెస్ కూడా అదృష్టం కొద్దీ నాకు మంచి భార్య దొరికింది.
చాలా బాగుంది. మీరు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఆవిడ అదృష్టవంతురాలు. ఇప్పుడు నేనంటున్నా ఎంత సెన్సిటివ్ గా, ఎంత అంటే ఒక స్త్రీ తత్వం అలానే ఉంటుంది ఎగ్జాక్ట్ గా.
లేదులేండి, ఆవిడ మంచి యా అవునవునవునవును అవును అవును.
మీరు అన్నట్టు తత్వాలు కాబట్టి ఖచ్చితంగా అలా అలానే చూసుకోవాలి. మీరు అన్నట్టుగా ఆడవాళ్ళు అలానే ఎక్స్పెక్ట్ చేస్తారు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక స్త్రీ నేను రాను అన్నది అనుకోండి ఎక్కడికైనా అలిగి, అక్కడ కొంతసేపు మనం ప్యాంపరింగ్ చెయ్యాలి. వాళ్ళు అది కోరుకుంటున్నారు.
ఏ ఎలా రీసెర్చ్ చేశారు గురుగారు? ఆడవాళ్ళ మీద మీరు ఎగ్జాక్ట్ గా చెప్తున్నారు,
సైకాలజీ సంబంధించిన అన్ని స్టడీ చేసి చెప్తున్నట్టు
చేస్తుంటారు. మీ దగ్గర చాలా జాతకాలు కూడా వస్తుంటాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ తో సగం.
వస్తుంటాయి కాబట్టి. ఎగ్జాక్ట్లీ.
చాలా బాగుంది మేడం, చాలా అదృష్టవంతురాలు, పర్ఫెక్ట్ హస్బెండ్ మీరు.
అయ్యయ్యో, అంత అమ్మవారు అనుగ్రహం.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.